నన్ను ప్రేమతో ఆహ్వానించిన సంఘ కాపరెడ్డి పాస్టయ్య గారికి చాలా వందనాలు. వాళ్ళు మరీ ముఖ్యంగా మా తమిళనాడు తరపున మీకు వందనాలు. ఏంటి బాంబులు వేసావు ఏంటి తమిళనాడు తరపున వందనాలా అంటే నీ తెలంగాణ, ఆంధ్ర, మరి ఎవరు తమిళనాడా? అవును తమిళనాడు, కానీ భారతీయుడు, ఇంద్యుడు. ఇంద్యుడుగా పుట్టు, హలో, ఇంద్యుడిగా పుట్టు, ఇంద్యుడిగా పెరుగు, ఇంద్యుడిగా సావుకు. ఇంద్యుడికి పరలోకం లేదు, క్రైస్తవుడికి పరలోకం. చెప్పండి కొట్టు. కాబట్టి మా తమిళ భాష మాట్లాడుతున్న ప్రతి సహోదరుల తరపున, ప్రతి సహోదరుల తరపున మీ అందరికీ వందనాలు. దేవుడు మీరు దీవించుకాక. రెడీయా? రెడీయా? చెప్తా. మా ఊరు తమిళ శివకాశి, శివకాశి టపకాయలు, సినిమా వాల్ పోస్టులు, అగ్గిపెట్లు అక్కడ తయారవుతుంది. అది మా ఊరు. అక్కడ మా అమ్మ టీచరు, మా నాన్న హై స్కూల్లో రెండవ హెచ్ఎం. అమ్మ టీచరు, నాన్న టీచరు, పెద్దన్న టీచరు, పెద్ద వదిన టీచరు, చిన్నన్న టీచరు, చిన్న వదిన టీచరు. మా డాడీకి ఇద్దరు అక్కలు ఉన్నారు, అంటే నాకు ఇద్దరు అత్తలు ఉన్నారు. వాళ్ళిద్దరు టీచర్లు, వారి పిల్లల్లో కొంతమంది టీచర్లు. ఇలా టీచర్ వంశంలో పుట్టా. కానీ నాకు చదువు రాదు. మరి ఏమొచ్చాయా, చిన్నప్పటి నుంచి సినిమాలు కథలు రాస్తానని చెప్పి చదువు పాడు చేసుకుని నెక్స్ట్ ట్రిప్లో కొంచెం చెప్తా, ఈ ట్రిప్లో కొంచెం బిట్టు బిట్టుగా చెప్తా. చిన్న ఎలాంటి స్టోరీ రాసావంటే ఫైటింగ్ స్టోరీ, దయ్యాల స్టోరీ, శోకమైన స్టోరీ, జోక్ స్టోరీ. తప్ప అనుకు పక్కండి. ప్రేమాభిషేకం సినిమా వచ్చింది. అందులో ఆఖరికి నాగేశ్వరరావు రక్తంగా రక్తంగా చచ్చిపోతాడు. అలాంటి స్టోరీ రాసేవాడిని. చిన్నప్పుడు అన్న తమ్ముళ్ళు విడిపోతారు. ఆఖరి ఫైటింగ్లో అన్న తమ్ము అన్న దొంగ, తమ్ముడు సబ్సిడీ, ఇలాంటి స్టోరీ రాసేవాడిని. ఇలా స్టోరీ రాస్తూ చదువు పాడు చేసుకుని మార్కు రావట్లే, కథ రాసి బుద్ధిమో పోవట్లే, మార్కేమో రావట్లే, కథ రాసి బుద్ధిమో పోవట్లే. ఇంట్లో చూస్తే మా డాడీ టీచర్, ఎంఏ బ్యూటీ, స్కూల్లో టీచర్. ఆయన స్కూల్లో చదువు కోసం తంతాడు, ఇక్కడ మా డాడీ చదువు కోసం తంతాడు. రోకబండకు ఒక పక్క దెబ్బ, డోలకి రెండు పక్క దెబ్బ. ఇటు స్కూల్లో టీచరే, ఇంట్లో నాన్నగారు. ఆఖరికి చదువు రాక, మార్కు రాక నేనే ఇల్లు ఉడిచి పారిపోయా. ఇల్లు ఉడిచి పారిపోయా. పదిమూడు సార్లు పారిపోయినా. ఎన్నిసార్లు పారిపోయినాను? ఏడు సార్లు జైలుకి వెళ్ళాను. ఎన్నిసార్లు జైలుకి వెళ్ళాను? ఒక్క సినిమా కోసం మీలో ఎవరైనా ఒక వెయ్యి కిలోమీటర్ పోయినారా? మీరు మనసులో అనుకుంటారు, పనికి మానాడా, నీ పోయింది కాకుండా మమ్మల్ని చూసి ఒక్క సినిమా కోసం వెయ్యి కిలోమీటరా, ఒక్క సినిమా కోసం వెయ్యి కిలోమీటర్ పోయా. ఒక్క సినిమా కోసం గుంటూరులో ఉన్న ఒక్కొక్క సొక్క అమ్మి సినిమా చూసా.
ఆఖరికి ఎచ్చిగా తిరిగాను. ఆకలి బాధకి ఎంగిలాకులు తీసుకుని తిన్నా. సమాధిలో అరటి పళ్ళు ఊదిగట్టి కూర్చుంటే ఆ సమాధిలో అరటి పళ్ళు తీసుకుని తిన్నా. కలకత్తా పట్టణంలో చచ్చిన శవాన్ని మోసుకుపోతుంటే ఒక ఎంఏ బీటీ కొడుకుని డ్యాన్స్ చేసుకుంటూ ఆ శవాల ముందు కూడా శనగపప్పు మొరమొరాళ్ళు పావలాలు అర్ధ రూపాయలు కలిపి ఇస్తారు. ఆ డబ్బు ఏరుకొని అరటిపళ్ళు కొనుక్కొని తిన్నా. ఆఖరికి కుంటి మా అమ్మ నాన్న విశ్వాసులే, ప్రభు నమ్ముకుని విశ్వాసులైనారు. నా కోసం కన్నీరు కార్చారు. పన్నెండు సంవత్సరాలు హెచ్చిగా తిరిగినాను. ఆఖరికి పాపమునకు జీతం మరణం. ఆఖరికి జబ్బు వచ్చి కుంటి వాడైపోయినాను. నడవలేను, ఇలా నడవాలి కుంటి వాడుగా బిచ్చగాడుగా. నెల రోజు స్నానం చేయలే. ఎరా నీకు చెప్పడానికి సిగ్గుండవా? మీ అమ్మ నాన్న అయితే టీచర్ అన్నావే, టీచర్ పుట్టి నెల రోజు స్నానం చేయలేదా? నెల రోజు స్నానం చేయలే. చినిగిపోయిన బట్టలుంటే పేలు, మీకు తలలో పేలు తెలుసు, నాకు నిక్కర్లో బనీన్లో షర్ట్ల పేలు. సావు బతుకుల గబ్బు కొట్టిపోయి సావు మహారాష్ట్ర బార్లో సావు బతుకులన్న ఈ గబ్బు కొట్టిన గాడిదని నా యేసయ్య పట్టుకున్నాడు. చప్పట్లు కొట్టండి. హలో, అప్పుడు నుండి ఇప్పుడు ఏమైనా ఎవరో తెలుసా? యేసేని మోసి గాడిదని. నన్ను ఆంధ్రప్రదేశ్ అందట, తమిళనాడు అందట, తెలంగాణ అందట ముద్దుగా గాడిది పాస్టర్ గారు అంటారు. స్తోత్రం. నీకు సిగ్గు లేదా? సిగ్గు లేదు. హలో బ్రదరు, ఎవరైనా బయట నుంచి వింటున్నారా? తాగి సినిమా తెరలు కొట్టుకున్నావు కదా, నీ సిగ్గుపడు. తాగి బట్టలకు సాధన సెంటర్లో దొరలేవే, సిగ్గుపడు. ఇంగ్లీష్ మీడియం చదువుకొని బండ బూతులు తిట్టున్నావే, సిగ్గుపడు. దేవుడు ఎవరో తెలియని తడుపు కూర్చుద్దామా, సిగ్గుపడు. హలో, భూమి ఆకాశ యావత్తుని సృజించి నా కొరకు ఈ లోకానికి వచ్చి తన ఈ బిచ్చగాన్ని, కుంటివాణ్ణి, గబ్బు కొట్టిన ఈ గాడిదని రక్షించుటకు తన రక్తం ఇచ్చాడే జీవం కల దేవుడు. ఆయన నమ్మటానికి సిగ్గుపడతానా? నో నో. స్తోత్రం. పక్క వాళ్ళతో చెప్పండి, హలో హలో, నీకు సిగ్గా? బైబిల్ పట్టుకోవడానికి సిగ్గా? సిగ్గుపడము. దేవునికి స్తోత్రం. ఆ ప్రభు నమ్మిన తర్వాత సేవకు కాల్నడక నడిచా మూడు సంవత్సరం. తొమ్మిది సంవత్సరం సైకిల్ తిరిగా. దేవునికి స్తోత్రం. సైకిల్ తొమ్మిది సంవత్సరం తిరిగాను, డెబ్బై ఐదు వేల కిలోమీటర్ సువార్త పరిచర్యలో.
బైక్లో నలభై ఐదు వేల కిలోమీటర్ తిరిగా, కార్లో ఇరవై ఏడు వేల కిలోమీటర్ తిరిగా. యేసుప్రభు నమ్మక ముందు చినిగిపోయిన బట్టలతో విమానాశ్రయంలో ఎప్పుడు విమానం వస్తుందా, ఎంతో సైజు ఉందా అని తొంగి తొంగి చూస్తున్నా. కానీ ప్రభు నన్ను చూశాడు. ఒరే పిచ్చి ప్రతాప, నా బంగారు కొండ, పిచ్చి పిచ్చివాడా, ఫ్లైట్ని చూస్తున్నావరా, ఎలా ఉంది చూస్తున్నావరా, ఫ్లైట్ ఎక్కిస్తాను నిన్ను. ఇప్పటికి ఇరవై రెండు సార్లు ఎక్కాను. దేవునికి స్తోత్రం. తమిళనాడులో పుట్టా, తమిళనాడులో పుట్టా, తమిళనాడులో పెరిగా. కానీ ఆంధ్ర తెలంగాణ తెలుగు కవిగా దేవుడు నన్ను మార్చాడు. ఆ కవితలో కొన్ని చెప్పి అప్పుడు వాక్యంకి వెళ్తాం. దేవునికి స్తోత్రం. హలో, నా పాపములు నేను మోయలేనంత బరువు, నా పాపములు నేను మోయలేనంత బరువు అయితే యేసే నా పాపను తొలగించే గురువు. యేసయ్య ప్రేమ కొలత కందని చెరువు, యేసయ్య వాక్యములే నాకు ఎరువు. యేసు ఉండగా ఇక నాకు లేదు కరువు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. హలో, సాతాను కార్యములన్నీ నలుపు, వాడిని నీలోంచి బయటికి దులుపు. ఏసే పరిశుద్ధతలు తెలుపు, నీ దృష్టి ఏసు తట్టు మలుపు, ఇక నీ జీవితమే గెలుపు. స్తోత్రం. హల్లెలూయా. హలో, మానవుడు చూస్తాడు అవుట్ సైడ్, దేవుడు చూస్తాడు ఇన్ సైడ్. మనకు బాగుండాలి బోత్ సైడ్స్, నీవు ఉండాలి వన్ సైడ్. ఇప్పుడే చేసుకో డిజైడ్, అప్పుడే ప్రభు ఉంటాడు నీ బిజైడ్. ఇక సాతాను చేసుకుంటాడు సూసైడ్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. విశ్వాసం అందరూ కూడి విశ్వాసం అందరూ కూడి దేవుని స్తుతించి పాడి, ఆత్మలు కలగాలి వేడి, మేలైన పదములే వాడి, అపవాది మీ చెయ్యాలి ఏకంగా దాడి, వాడు కింద పడతాడు మారి, మనం చక్కగా మోయగలము యేసయ్య కాడి. స్తోత్రం. హల్లెలూయా. హలో బ్రదరు, హలో, సాతాను ఒక కేడి, నీ చేత తాపిస్తాడు బీడి, నీకు చూపిస్తాడు పాపపు సీడి, నీ మీద మోపుతాడు పాపపు కాడి, నీ మీద చేత దాడి, నీ చేతులకి బేడి, నీ నరకానికి తీసుకుంటాడు రూడి, అక్కడ ఉండింది భయంకరమైన వేడి, అందరినీ వెలవెల మాడి, ఇంకంతే చెప్పిన సాడి, వినోడు నీ పర్లకు డాడీ. ఇప్పుడే మారు మనసు పొంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చూసారా, సినిమాలు కథలు రాస్తామని ఇల్లు విడిచి పారిపోయినా, అడుగుతున్నా ఏడుసారి జైలు పన నా యేసయ్య పట్టుకొని నా జీవితం ఎలా మార్చాడు. నా ఏజ్ ఎంత అనుకున్నారు? నా ఏజ్ సెవెంటీ, డెబ్బై. దేవునికి స్తోత్రం. నాతో మీరు ఊరుకోవటం కూడా కష్టం, నాలా మెలుకుంట కష్టం, కొండ ఎక్కటం కష్టం. దేవుడు అంత శక్తి నాకు ఇచ్చాడు. దానికి కారణం అందరూ చెప్పండి, మోకరించే మోకాళ్ళకి దేవుడు అన్యాయం చేయడు. పక్క వాళ్ళతో చెప్పండి, హలో హలో, నీకు గుడ్ న్యూస్ చెప్పనా?
మోకరించే మోకాళ్ళకి దేవుడు అన్యాయం చేయడు. గుర్తు గుర్తుంచుకో, చెప్పండి, గుర్తు గుర్తుంచుకో. మోకాళ్ళ గుర్తు, గెలిచే గుర్తు మోకాళ్ళ గుర్తు. మోకాళ్ళ గుర్తుకే మన ఓటు. ఏ అది నేను మా సేవకుల మీటింగ్లో మ్యూజిక్తో నేర్పిస్తాను, చాలా బాగుండదు, చాలా అద్భుతంగా ఉండదు, ఆ స్టైలే వేరు. సరే, మోకాలు గుర్తుకే మన ఓటు. వేస్తే ఓటు, నీకు లేదు లోటు, దేవుడిస్తాడు నోటు, ఇదే నా పాటు, సాతాను గుండెలో తూటు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.